Audio Jungle. Audio Jungle.
Bye. Good morning friends. ఇవాళ లక్కీ బయటకు వెళ్తున్నాడు. పూజ అప్పుడే కంప్లీట్ అయ్యింది ఎర్లీ మార్నింగ్. అయితే నేను రోజు ఆపిల్ సైడర్ వెనిగర్ తాగుతున్నాను, ఫ్లిక్స్ వాళ్ళది. ట్యాబ్లెట్ వాటర్లో గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకొని అందులో టాబ్లెట్ వేస్తే అది మంచిగా ఇట్లా పొంగినట్టు అవుతుంది. తర్వాత మనము అది మొత్తం కరిగాక తాగేయడమే.
ఏమో.
టేస్ట్ బాగుంది, కొంచెం రస్నా టైపు ఇట్లా అనిపిస్తుంది. అయితే మొన్ననే స్టార్ట్ చేశాను, ఇప్పుడు ఇది సెకండ్ రోజు అంతే, 2 డేస్ అవుతుంది. చూడాలి ఎంత వెయిట్ లాస్ అవుతుంది అన్నది. ఇప్పుడు ప్రజెంట్ వెయిట్ అయితే 72 ఉన్నా.
ఆ కన్నా.
తాగుతున్నాను, మీకు చూపించుకుంటా. ఇంతలో మా బాబు కూడా లేచాడు. బయటకు వచ్చి మళ్ళీ బయటకు వెళ్ళి వచ్చాడు. అంతలోపు. Hi friends, good morning. Actually good afternoon. ఇప్పుడు 1 అవుతుంది టైము. మేము బయటకు వెళ్తున్నాము. ఇది డ్రెస్ మీషోలో తీసుకున్నా, బాగుంది. దీని దుపట్టా వచ్చి ఇది వచ్చింది. దుపట్టా వచ్చి ఇది వచ్చింది, బాగుంది.
బాగుంది డ్రెస్, కంఫర్ట్ ఉంది. ఎవరైనా ట్రై చేస్తే ట్రై చేయండి, బాగుంది. ఇప్పుడు మేము బయటకు వెళ్తున్నాము. బయట nurseryకి వెళ్ళాలి, కొన్ని మొక్కలు తీసుకొచ్చేటివి ఉన్నాయి. అట్లానే డిమార్ట్కి కూడా షాపింగ్కి వెళ్తాము. గ్రాసరీస్ ఉన్నాయి, గ్రాసరీ షాపింగ్ చేయాలి. వెళ్ళేటప్పుడు వీడియో తీస్తాను. ఇప్పుడు మధ్యాహ్నము లంచ్ టైం అయింది, లంచ్ చేయాలి. లంచ్ చేశాక మళ్ళీ కలుస్తా. జస్ట్ ఇప్పుడే తిన్నాను. లక్కీ బాబు పడుకున్నాడు, తను లేచాక వెళ్తాము బయటకి. అప్పుడే పడుకున్నాడు, బాగా టైం అవుతుంది, హాఫ్ అన్ అవర్ దాటింది. ఇక లేస్తాడు, లేచినాక రెడీ చేపించి తీసుకెళ్తాము. కొంచెం కూరలో కారం ఉంది, మండుతుంది కర్రీ. ఈరోజు చిక్కుడుకాయ కర్రీ చేశాను, మిర్చి వేసా. ఎప్పుడైనా మిర్చి వేస్తాం, తక్కువ కారప్పొడి తక్కువ వాడతాం. అయితే కొంచెం కారం ఎక్కువ ఉంది, మండుతుంది. ఈరోజు బయటకు వెళ్దామంటే లక్కీ అస్సలు కోఆపరేట్ చేస్తలేడు. అప్పుడు ఇప్పుడు 12:30 1కి ఇలా పడుకుంటే ఇప్పుడు 3 అవుతుంది, ఇప్పుడు లేచాడు. బయటకు ఎప్పుడు వెళ్దాం? ఇక వెళ్దామా? బయటకు వెళ్దామా? షాపింగ్కి వెళ్దామా? ఇంత టైం పడుకున్నాడు ఇవాళ. ఎప్పుడైనా హాఫ్ అన్ అవర్ 1 అవర్ పడుకుంటాడు. ఈరోజు బాగా లేట్ అయింది. ఇప్పుడే ఇంకా నేను కరెంటు పోయింది, లేపంగ లేపంగ లేచిండు. వాట్ లాల్ తాగుతావా? ఏంటి తాగుతావు? లాలనా? లాల. బయటకు పోదామా? అప్పుడే రెడీ అయి కూర్చున్నా నేను, నువ్వే పడుకున్నావు. సరిపోయిందా నిద్ర? సరిపోయిందా? సరిపోలే నిద్ర, సరిపోలే, ఇంకా పడుకుంటావా? అంత ఉడకపోసింది కన్నా, కరెంటు పోయింది, ఫ్యాన్ లేదు, ఫ్యాన్ నడతలేదు, కరెంటు పోయింది, ఎప్పుడెప్పుడు పోయింది, ఇంకొస్తలేదు కరెంటు కూడా. పప్పి నాకు పప్పి. అయ్యా చీకటి అయింది మొత్తం.
తర్వాత లక్కీని రెడీ చేసి నేను కూడా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి బయటకు వెళ్ళాము. అయితే లక్కీ ఏం తినలేదు. ఫస్ట్ లక్కీకి ఏమన్నా తినిపించి వెళ్దామని ఒక హోటల్లో ఆగినాము. ఇక్కడ ఎగ్ రైస్ ఆర్డర్ చేస్తే లక్కీ అస్సలు తినలేదు, అది కూడా బయటకే ఊసేసిండు. 2-3 సార్లు ట్రై చేసాము, తినలేదు. ఇక మళ్ళీ తాజా కిచెన్ అది రెస్టారెంట్ అక్కడికి వెళ్ళి అక్కడ ఒక జ్యూస్ తాగిపించాము. అదైనా తాగుతాడా అని చూసాము. ఆ జ్యూస్ కొంచెం తాగిండు. తాగన్నా తాగు.
ఏ అది ముట్టదు బిడ్డ, తాగు. అమ్మకే చూడు, అమ్మకే చూడు, అమ్మకే చూస్తుంటా. అమ్మకే అమ్మకే చూడు, అమ్మకే చూడు. అరే ఉన్నది ఉన్నది, ఎటు వాళ్ళ అలవాటు అయింది నాకు. అమ్మకు పెట్టు.
ఏ తూరుడు ఏం కాదు, ఆయనకు మండుతుంది ఆయనత.
అయ్యా ఆగు బిడ్డ, నేను పెడతా పడతావు. అమ్మకే చూడు, అమ్మకే చూడు, అమ్మకే చూడు.
లక్కీ జ్యూస్ తాగుతున్నావా?
ఐడియా. ఏ ఏ ఏ అను. అయ్యే ముట్టదు బిడ్డ, ముట్టదు, అది కాలుతుంది.
పర్లేదు, అది కొంచెం బాగానే తాగాడు. ఫస్ట్ టైం స్ట్రాతో తాగడము, అయినా బాగానే తాగాడు. ఇక తర్వాత నర్సరీకి వెళ్ళాము. నర్సరీకి వెళ్ళి అక్కడ కొన్ని చెట్లు తీసుకునేది ఉండే, indoor plants కొన్ని, కొన్ని బయట పెట్టుకునే మొక్కలు. చాలా పెద్దగానే ఉంది నర్సరీ, చాలా బాగుంది కూడా. ఫ్లవర్స్ అన్నీ ఫ్రెష్గానే ఉన్నాయి. చూసాము, చాలానే చూసాము. 5 ఇండోర్ ప్లాంట్స్ని ఒక మూడు కాదు 4 బయట పెట్టుకునే ప్లాంట్స్ తీసుకొచ్చాము.
ఏం చెట్లు ఉన్నాయి ఇక్కడ?
రెండు రకాల చామంతులు, 2 రకాల గులాబీ చెట్లు తీసుకున్నాము.
అయ్యో వాటర్ ఉన్నాయి కదా అంత పోదామండి.
ఇంకా చాలానే ఉన్నాయి, కానీ అన్నీ తీసుకు వెళ్ళడానికి వీలు కాదని కొన్ని తీసుకున్నాము.
కొల్లీలు అంటావు కదా అక్కడ
1700 1800 మొత్తం బిల్ అయింది. చాలా బాగుంది ఇక్కడ
మీద మీద చేసుకోవచ్చు ఇట్లా వాటర్.
లక్కీ.
చెట్లు, వాతావరణం చాలా బాగా అనిపించింది.
చాలా రకాల మొక్కలు ఉన్నవి. నేను చూడని మొక్కలు కూడా చాలానే ఉన్నాయి. వాటి పేర్లు కూడా నాకు తెలియదు. అన్ని రకాలు ఉన్నాయి. హ్యాంగింగ్ పాట్స్ కూడా బాగున్నాయి. అవి ఇక్కడ హ్యాంగ్ చేసుకుంటే, మనం బాల్కనీలో ఇట్లా హ్యాంగ్ చేసుకుంటే చాలా బాగుంటవి. చూసాము, కానీ తర్వాత తీసుకుందామని వాటిని వదిలేసాము అన్నీ. గులాబీలు రకాలు కూడా చాలానే ఉన్నాయి. గులాబీలు, చామంతులు చాలా రకాల రకాలు ఉన్నాయి. నాకు ఇవైతే చాలా నచ్చాయి, కలర్స్ కలర్స్ ఉన్నవి. కానీ అవి తీసుకోలేదు. అవి మా ఆయన వద్దన్నాడు. తర్వాత తీసుకుందాం ఎప్పుడన్నా అని వద్దన్నారు. ఇప్పుడైతే 5 ప్లాంట్స్ తీసుకున్నామన్నా కదా, 5 indoor plants, 4 బయట పెట్టుకునే ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్ తీసుకున్నాము. అక్కడనే రీపాటింగ్ కూడా చేయించాము ఆ 5ంటికి. అవి కప్స్ లాగా పెద్దగా ఉన్నాయి కదండి, అవి 80 రూపీస్ అటు ఒక్కదానికి 80 60 అన్నాడు. అక్కడనే రీపాటింగ్ చేయించి మంచి సాయిల్ వేయించి ఇంటికి తీసుకెళ్ళాము. ఇంట్లో గ్రాసరీస్ అయిపోయాయి. డీమార్ట్కి వెళ్తా అనుకున్నాం, కానీ ఇక్కడికే టైం చాలా అయిపోయింది. నర్సరీలో 5:30 to 6 అయింది. వద్దని మళ్ళీ నెక్స్ట్ డే వెళ్దామని ఇక ఇంటికే వెళ్ళాము. ఇంటికి వచ్చాం. ఇప్పుడే ఇంటికి వచ్చాము. ఇంకా ఇంట్లో లోపలికి వెళ్ళలే, ఫుల్ టైర్డ్ అయ్యా. డీమార్ట్కి వెళ్ళలేదు. ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యాము. డీమార్ట్కి నెక్స్ట్ రేపు గిట్ట వెళ్ళాలి. కొన్ని గ్రాసరీస్ అయిపోయినాయి, అవి తీసుకొచ్చుకోవాలి. రేపు సండే, మేబీ రేపు సాయంత్రం లోపు వెళ్ళొస్తాము. తిన్నాము, డిన్నర్ కంప్లీట్ అయింది అప్పుడే. లక్కీ పడుకున్నాడు. అంతే ఇక మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. Okay friends, bye, good night. Please నా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.